వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన కౌన్సిలర్ అభ్యర్థులను మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి అభినందించారు. ప్రజాసేవలో ముందుండి వారి సమస్యలను కౌన్సిల్లో గళమెత్తాలని రోహిత్ రెడ్డి సూచించారు.
నిన్న జరిగినటువంటి తీర్పు, తాండూరు 36 వార్డుల ప్రజలు ఇచ్చిన తీర్పుకు అందరం శిరసావహిస్తున్నాము. ఓడిన వారు ఏ విధంగా బాధపడొద్దు, గెలిచిన వారు గెలిచి ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలు తీర్చుకోవాలని ముందుగా వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను గెలిచిన వారికి. అదేవిధంగా నిన్న ఏదైతే జరిగిందో 36 వార్డుల కౌంటింగ్ అయిపోతున్న రాష్ట్రంలో ఎమ్మెల్యే గారు అప్రజాస్వామికంగా కౌంటింగ్ హాల్కు వెళ్ళి దౌర్జన్యానికి, ఎందుకంటే ఆ 9వ వార్డు మీదనే దీపా నరసింహ గారు మీరు కౌంటింగ్ అయ్యేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఆపిండ్రు అక్కడ. ఎందుకు నుంచి ఆపిండ్రో తెలియదు. ఎమ్మెల్యే గారు అనుచరులు పోయి అక్కడ హంగామా చేసిండ్రు. దానికి మా మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి పైలట్ రెడ్డి గారు వచ్చి అది ఆపకుంటే అది కూడా కాంగ్రెస్ వల్ల అరాచకం అని ఆ ఓటు కూడా వాళ్ళ లెక్కలు వేసుకుంటుంది. మాజీ ఎమ్మెల్యే గారు వచ్చి దాన్ని ఆపినందుకే అది రిజల్ట్ బయటికి తీసుకొచ్చింది. దాన్ని దీపా నరసింహ గారు రిజల్ట్ చెప్పిండ్రు. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్నాము, వార్డ్ నంబర్ 10లో చైర్మన్ క్యాండిడేట్ కానీ అభ్యర్థిగా నన్ను ప్రకటించిండు పైలట్ రోహిత్ రెడ్డి గారు. ఆ 36 వార్డులు ఇచ్చి వార్డు నెంబర్ 10 పైన పెట్టిండ్రు. 10 పైన పెట్టి నన్ను ఫోకస్ చేసి నన్ను ఓడించడానికి ప్రయత్నం చేసిండ్రు. అయినా నేను ఆ వార్డు నెంబర్ 10 ప్రజలకు చెప్పుకుంటున్నా, మీ తీర్పు నేను శిరసా వహిస్తున్నా. ఎందుకంటే రాబోయే రోజుల్లో పైలట్ రోహిత్ రెడ్డి గారు వెంబడి ఉంటాము. ఆయన వెంబడి ఉండి ప్రజలకు అందుబాటులో ఉంటాము. అందుబాటులో ఉండి ప్రజలకు ఏ పని వచ్చినా పైలట్ రోహిత్ రెడ్డి గారు కానీ.
నిన్న ఏదైతే జరిగిందో పోలింగ్ స్టేషన్ దగ్గర, కౌంటింగ్ స్టేషన్ దగ్గర, దాన్ని బీఆర్ఎస్ పార్టీ తరఫు నుండి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలతో ఎన్నుకోబడ్డ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా రాజ్యాంగానికి కట్టుబడి వారు ఉండాల్సిన అవసరం ఉంటుంది. మరి నిన్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు చేసినటువంటి చర్య ఏదైతే ఉందో దాన్ని ప్రజలందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. అటు విషయాన్ని ఇంకా ఐదుగురు కౌన్సిలర్ల కౌంటింగ్ జరుగుతూ ఉంటే మరి ఎమ్మెల్యే తన అనుచరులతో అందరితో వచ్చి ఆ పోలింగ్ కౌంటింగ్ స్టేషన్లో పోవడం చాలా చట్టవిరుద్ధమైన చర్య ఇది. ఇది ఎలక్షన్ నిబంధనలకు విరుద్ధంగా జరిగినటువంటి చర్యని టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ, మరి ఎమ్మెల్యే గారు ఇట్లా దౌర్జన్యాలకు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి దౌర్జన్యాలకు పాల్పడడం చాలా విడ్డూరంగా ఉంది. మరి ఐదుగురు ఇంకా ఎన్నికల ప్రక్రియ ఏదైతే జరుగుతుందో, కౌంటింగ్ ప్రక్రియ ఏదైతే జరుగుతుందో ఆ ప్రక్రియలో మరి వాళ్ళ అభ్యర్థుల్ని గెలిపించుకోవాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారులను భయభ్రాంతులకు గురి చేసి తమకు అనుకూలంగా ఫలితాల్ని మార్చుకోవాలని చెప్పేసి ఏదైతే వారు ఆలోచించి కౌంటింగ్ స్టేషన్లో పోవడం చాలా చట్టవిరుద్ధమైన చర్య ఇది. ప్రజాస్వామ్యంలో ఇటువంటి చర్యలకు ఎవరు కూడా పాల్పడొద్దు. మరి ఇంతకు ముందు కూడా గౌరవ మాజీ శాసనసభ్యులు పైలట్ రోహిత్ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా నిజాయితీతో ఏదైతే ప్రజలు తీర్పిచ్చిన దానికి శిరసా వహిస్తూ ఆయన ప్రజాస్వామికంగా ఇక్కడ ప్రజలకు ఓ మంచి ఈ మెసేజ్ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కానీ వారి నాయకులు కానీ అందరూ కూడా అప్రజాస్వామికంగా ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నారు. మరి ఎలక్షన్ కన్నా ముందు రోజు ఎమ్మెల్యే కానీ వాళ్ళ తమ్ముడు వీళ్ళందరూ వాళ్ళ నాయకులందరూ కూడా ప్రతి వార్డులో తిరగడం ఏదైతే ఉందో ఆ రోజు కంప్లీట్గా నిషిద్ధమైనటువంటి పరిస్థితుల్లో కూడా వారందరూ కూడా ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి వారికి ఓటు వేసే విధంగా వాళ్ళు చాలా తీవ్రంగా కృషి చేయడం జరిగింది. మరి ఇదంతా కూడా ప్రజలంతా గమనిస్తున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ అరాచకాలన్నింటినీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే కాలంలో తప్పకుండా వీరికి తగిన బుద్ధి ప్రజలు చెప్తారని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం.
మంది నాయకులు భారీ మెజార్టీతో గెలిచి వచ్చిన సంగతి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒకరొకరికి 500-500, 600-600 మెజార్టీ వచ్చిన సంగతి కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ఇంకా చాలా మాట్లాడినావు నిన్న నువ్వు లంగా దొంగ అని మాట్లాడు. నువ్వు జిల్లా అధ్యక్షునివి, నువ్వు మాట్లాడే పద్ధతి అది మాకు రావనుకుంటున్నావు ఆ మాటలు?
నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఈడ చూసుకుంటూ కూర్చుంటారు టీఆర్ఎస్ వాళ్ళు. నీ నోరు అదుపులో పెట్టుకో. నువ్వు గుండాయిజం చేయనీకి వచ్చిండు నీ ఎమ్మెల్యే నిన్న ఈడ. ఈ గుండాయిజంలో తాండూరులో నడవయి, ఈ రౌడీయిజంలో తాండూరులో నడవయి. నువ్వు లోపటికి ఎట్లా పోయినావు? ఫస్ట్ నేను జిల్లా ఎస్పీ గారికి, జిల్లా ఎన్నికల అధికారికి మేము కూడా ఫిర్యాదు చేస్తున్నాం, ఎలక్షన్ కమిషన్కి. ఇన్ బిట్వీన్ కౌంటింగ్లో ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యేతో పాటు 25 మందికి ఏ విధంగా పోలీసు వాళ్ళు ఇడిచిండ్రు? మేము అది అడగనికి పోతే నువ్వు ఉల్టా మమ్మల్ని దబాయించుకుంటా, పోలీసుని అడ్డం పెట్టుకొని మమ్మల్ని బెదిరించుకుంటా ప్రయత్నం చేస్తున్నావు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి. కాంగ్రెస్ పార్టీ నాయకులు, నార్కో టెస్ట్ కాదు, జెండర్ టెస్ట్కు రండి, రేపు పోదాము. ఎందుకంటే మీరు ఆడ కాదు, మొగాడ కాదు, మీరు ఇటు కాదు అటు కాని వ్యక్తులు మీరు. మీరంతా ఎవరు? నీ పక్క కూర్చున్న నిన్న వ్యక్తులంతా ఎవరు? ఏ పార్టీ వాళ్ళు? వాళ్ళు ఏడికెళ్ళి వచ్చిండ్రు? నీ ఎమ్మెల్యే ఏడికెళ్ళి వచ్చిండు? నీతో ఈరోజు గెలిచిన కౌన్సిలర్లు ఏడికెళ్ళి వచ్చిండ్రు? వీళ్ళంతా అదంతా కూడా బీఆర్ఎస్ నాయకులు పైసల కమ్ముడు పోయి అక్కడ పై పనిచేస్తున్న సంగతి మనందరూ కూడా తెలుసు. మరి ముఖ్యంగా ఈరోజు మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి నరసింహన్న గారికి డిక్లేర్ చేసినాం. నువ్వు పట్టు పట్టి ఆ వార్డులో 200 ఇండ్లు ఇస్తా అని ఇంటికి కుక్కరు, ఫ్రిడ్జు, కుట్టు మిషన్లు, సీరలు, మందు అన్ని వంచి నరసింహన్న మీద నువ్వు పోటీ పెట్టించినావు. ఏమి కాదు, మేము ప్రజలు ఇచ్చిన తీర్పుని మేము గౌరవిస్తాం, మా నరసింహన్న కూడా గౌరవిస్తారు. ఇదేం నరసింహన్న కొత్తగా ఏం కాదు రాజకీయం, ముందల ఇంకా ఉంటుంది మీకు ముసల పండుగ. మరి ఇప్పుడు మేము 10 ఏండ్ల నుంచి ఈ తాండూరు మున్సిపాలిటీలో మహిళా చైర్మన్ ఉన్నది కాబట్టి ఒకసారి నరసింహన్న చేద్దామనే ఆలోచనతోటి మేమందరం ఒకసారి ఈసారి బీసీ జనరల్ వచ్చింది కాబట్టి మేము బీసీ జనరల్కి ఇవ్వాలనే ఉద్దేశంతో నరసింహన్న డిక్లేర్ చేశాం. ఇప్పుడు మీరు ఎవరిని డిక్లేర్ చేస్తారనేది ఒకటి ప్రశ్నగా మారిపోయింది ఈరోజు తాండూరులో. ఈరోజు మిగతా కూడా ఉన్నారు కదా బీసీ క్యాండిడేట్లు, బీసీ జనరల్లో గెలిచిన మన బంటు వేణు ఉన్నాడు కదా, బంటు వేణు చేస్తావా? మేము కూడా అంటున్నాం, ఒక బ్యాక్వర్డ్ క్లాస్ బిడ్డని నువ్వు చేయాలని చెప్పేసి మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి, ఖచ్చితంగా 10 సంవత్సరాల నుంచి మహిళలంటే అగౌరవం కాదు మాకు, కొంచెం కౌన్సిల్లో కొంచెం సిస్టమేటిక్ ఉంటుంది, కొంచెం అదేవిధంగా కొంచెం పనులు కానీ మగ చైర్మన్ ఉంటే కొంచెం పనులు కానీ ఏమైనా అయితే కాబట్టి మీరు కాంగ్రెస్ వాళ్ళు ఈసారి మెన్కు చైర్మన్ ఇవ్వాలి. అదేవిధంగా మేము కూడా ఈ తాండూరు అభివృద్ధికి రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో 12 మంది కౌన్సిలర్లు అందరం కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. తాండూరు అభివృద్ధి కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరొకసారి దారాసింగ్ గారికి చెప్తున్నా, నోరు జారకు దారాసింగ్ ప్లీజ్. మేము నోరు తెరిస్తే నీకంటే కంపు మాట్లాడేటోళ్ళం కాబట్టి అదుపులో ఉండి మాట్లాడాలి. ఇంకోటి, జిల్లా ఎస్పీ గారు, జిల్లా ఎన్నికల అధికారి నిన్న జరిగిన సంఘటనపై పూర్తి విచారణ జరిపించి అక్కడ ఉన్న అధికారులకు, అక్కడ ఉన్న పోలీసు వాళ్ళపై చర్యలు తీసుకోవాలని టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
బీఆర్ఎస్ పార్టీ అప్పుడు అధికారంలో ఉంది. అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి 112 సీట్లు వచ్చినాయి. 120 సీట్లకి 112 వచ్చినాయి. ఆ రోజు మీకు వచ్చినాయి కేవలం 4 సీట్లు. మరి ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు, మీరు దౌర్జన్యాలు చేస్తున్నారు, భయపెడుతున్నారు, పైసలాశ చూపుతున్నారు. అయినప్పటికీ కూడా మీకు వచ్చిన ఎన్ని ఈరోజు? ఏందో ఎగిరెగిరి పడుతున్నాం, పీకినాం, ఊడబొడిచినామని మీకు వచ్చినాయి ఎన్ని ఈరోజు? 116లో మీకు వచ్చినాయి కేవలం 66 మున్సిపాలిటీలు. కేవలం 66 మున్సిపాలిటీలు. ఆ మున్సిపాలిటీలలో కూడా మీకు మొత్తంగా ఇప్పుడు 14 మున్సిపాలిటీలలో ఘోర పరాభవం కాంగ్రెస్ పార్టీది. 36 మున్సిపాలిటీలలో హంగ్. ఇప్పుడు ఉదాహరణకి పరిగి తీసుకుంటే ఆడ హంగు మీకు మాకు సమానం వచ్చినాయి. ఇక మీరు గెలిచిందేడా? మీరు ఇంత అసహనం ఎందుకు, ఇంత పొగరెందుకు, ఇంత బలుపు ఎందుకు, ఇంత కండకావరం ఎందుకు? మేమెప్పుడు కూడా మా కేసీఆర్ గారు, మా కేటీఆర్ గారు, మా పార్టీ ఫిలాసఫర్స్ అందరూ కూడా మాకు చెప్పింది ఏంటంటే, ప్రజాక్షేత్రంలో ఉందాం, కొట్లాడదాం, గెలిస్తే పాలన ద్వారా ప్రజలకు దగ్గర అయిదాం, ఓడిపోతే అధికార పార్టీ అరాచకాలని వ్యతిరేకిస్తూ ప్రజా ప్రయోజనాలను కాపాడుతూ ప్రజలకు దగ్గరగా ఉందాం. ఇది మాత్రమే చెప్పిండు, మీలాగా చెప్పలే. బట్టలు ఊడదీసి కొట్టమని మా కేసీఆర్ మాకు చెప్పలే. ఒకవేళ కేసీఆర్ చెప్పుంటే మీరందరూ బరిబత్తలవుతుండ్రు ఈరోజు, మీకు అర్థమైతలేదు. నిన్న రెండు ఉదాహరణలు, తాండూరు ఎన్నికలకు జరిగిన రెండు ఉదాహరణలు చెప్తాను నేను. వార్డ్ నంబర్ 23, మాకు ఓట్లు ఎక్కువ పడుతున్నాయి, మేము గెలుస్తామన్న ఫ్రస్ట్రేషన్లో ఆడ పోయి బుయ్యని శ్రీనివాసరెడ్డి గారు మొత్తం తన అనుచరులంతా వేసుకొని పోయి ఆడ గోల పెట్టిండు. ఆడ పోలీసులను బెదిరించుడు, లోపల చొచ్చుకోవడానికి ప్రయత్నం చేసిండు. అది జరిగిన తర్వాత రోహిత్ రెడ్డి గారు వచ్చారు, ఇట్లా ఎందుకు చేస్తున్నారని అడగడానికి వచ్చిండు ఆయన. ఆయన ముందు పోలే. ఇంతకుముందు రాజన్న చెప్పినట్టుగా నిన్న ఇంకా 5 పోలింగ్ బూత్ల కౌంటింగ్ ఉండగానే మనోహర్ రెడ్డి గారు పోయిండు లోపలికి. అట్లా ఎందుకు అని ప్రశ్నించడానికి తర్వాత పోయిండు రోహిత్ రెడ్డి. మీరు గమనించండి, ఈ రెండు ఇన్సిడెంట్స్ చూడండి ప్రజలారా. ముందు ఎవరు పోయింది? వాళ్ళు పోయిండ్రు. దాన్ని అడ్డుకోవడానికి రోహిత్ రెడ్డిను పార్టీ కార్యకర్తలు పోయింది. అంటే మేము ఈరోజు రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి ఎంత విలువ ఇస్తున్నామనేది మీరు అర్థం చేసుకోండి ఈ రెండు సంఘటనల్లో. ఇంకొక ఉదాహరణ చెప్తా. ఈరోజు వాళ్ళకి 19 వచ్చినాయి, మాకు 12 వచ్చినాయి. జస్ట్ ఇది రివర్స్ అయ్యి మాకు 19 వచ్చి వాళ్ళకి 12 వచ్చి ఉంటే వాళ్ళు ఊకునేటోళ్ళు కాదు. మా వాళ్ళని ఎత్తుకపోతుండ్రి, క్యాంపులకు తరలిస్తుండ్రి, మా వాళ్ళని భయపెడుతుండ్రి. ఎందుకంటే రాష్ట్రం అంతా చేసిండ్రు. లేకపోతే కోడంగల్లో ఒకటే ఒక సీటు బీఆర్ఎస్కి ఎట్లా వస్తుందండి? ప్రజాస్వామ్య బద్ధంగా ఎన్నికలు జరిగితే దౌర్జన్యాలు చేసేది మీరు, హింస చేసేది మీరు, భయపెట్టేది మీరు, డబ్బుల ప్రలోభం చూసేది మీరు, చూపించేది మీరు. ఈరోజు మమ్మల్ని అంటారా?
ఇక్కడ వాళ్ళు కావచ్చు, అక్కడ పైన ఉన్న వాళ్ళు కావచ్చు, మీరు ఒకటే గమనించండి. ఇప్పుడు మీకు రాష్ట్రంలో మీకు ఇంకొక 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు మీకు టైం ఉంది. ఇప్పటికే మీకు సర్పంచ్ ఎన్నికల్లో దెబ్బ పడ్డది, ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలు కూడా దెబ్బ పడ్డది. మీరు విజయం అనుకుంటున్నారు, అది మీకు అది బలుపు, అది మీకు అర్థమైతలేదు. మీ ఇప్పుడు రాబోయే పరిషత్ ఎన్నికల్లో కానీ, ఆ తర్వాత వచ్చే ఎలక్షన్లో కానీ నిండా మునుగుతారు మీరు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, ప్రజాక్షేమం మీద దృష్టి పెట్టండి, ఇచ్చిన 6 గ్యారెంటీలు 420 హామీలు అమలు చేయండి. అదే పని ఇక్కడ తాండూరు పట్టణంలో కూడా మీరు రేపు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మీరు తాండూరు మున్సిపాలిటీని ఏలుతున్న టైంలో మీరు తాండూరు గురించి పట్టించుకోండి. గతంలో రోహిత్ రెడ్డి గారు ఏం చేశారు, మీ అన్ని సంవత్సరాల పాలనని రోహిత్ రెడ్డి గారి టైంలో, కేసీఆర్ గారి హయాంలో ఇక్కడ మున్సిపాలిటీలో తాండూరు జెండా ఎగిరిన కాలంలో ఏం జరిగిందో ప్రజలు చూస్తారు, బేరీజు వేసుకుంటారు. రాబోయే రోజుల్లో మీకు కర్రుగాచి వాత పెడతారు. ఇప్పుడు ఆ 10 మంది ఎమ్మెల్యేలది కూడా అట్లాగే నడుస్తుంది ఫిరాయింపులు. ఫిరాయింపులకు తెరదీసేది మీరు. ఓడిపోయామన్న ఫ్రస్ట్రేషన్లో మీకు బూతులు మాటం కూడా తప్ప ఇంకేం రాదు. మీ పక్కన కూర్చున్న అడ్వైజర్లందరూ కూడా వాళ్ళకి మొదటి నుంచి చరిత్ర ఉంది. ఎవని ఇల్లు అరవాలి, ఎవనికి ఎట్లాంటి కుచితమైన సలహాలు ఇవ్వాలి, ఇవన్నీ కూడా బంద్ చేయండి. ఈరోజు మీకు ప్రజలు పట్టం కట్టిండ్రు మున్సిపాలిటీలో, మీకు అక్కడ ప్రభుత్వం ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వంలో మీరే ఉన్నారు. మరి మీకు రేవంత్ రెడ్డి గారికి మీకు బడే బాయ్ నరేంద్ర మోడీ ప్రాపకం కూడా ఉన్నది. ఏమైనా చేయండి, మీరు రాష్ట్రానికి తాండూరుకి రావాల్సిన నిధులు తీసుకురండి, అభివృద్ధి చేయండి తప్ప ఇవన్నీ డొల్ల మాటలు, కళ్ళ మాటలు, నాన్ సెన్స్ మాటలు మీరు మాట్లాడొద్దు. చివరగా పోలీసు యంత్రాంగానికి, ఎన్నికల యంత్రాంగానికి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్స్ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి మీరు రాజ్యాంగబద్ధంగా నడుచుకోండి. మీరు ఎమ్మెల్యేలకు ఎందుకు భయపడతారు? సిఐ గారు, డిఎస్పీ గారు, నాకు అర్థం కాదు, ఎట్లా అలో చేస్తారు ఎమ్మెల్యేని? ఏం హక్కు ఉంటుంది ఎమ్మెల్యేకి? ఎమ్మెల్యే కాదు, ప్రధానమంత్రి కూడా పోలింగ్ బూత్లోకి పోవడానికి లేదు. ఒక కౌంటింగ్ ఏజెంట్కు ఉన్న హక్కు ప్రధానమంత్రి కూడా ఉండదు. ఆ మాత్రం తెలియదా డెమోక్రసీ? జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇది ఓకేనా? Is this all right? Is this democracy? Returning ఆఫీసర్లు, పోలింగ్ ఆఫీసర్లు ఎందుకు భయపడతారండి మీరు? ఇది దయచేసి మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎన్నికల సంఘానికి ఇంతకుముందు రాజన్న చెప్పినట్టుగా ఈ విషయాన్ని ఇంతటితో వదలం మేము. ఒకటి, మీరు చేసేది దొంగ పని, లంగ పని, లుచ్చ పని, ఉల్టా చోర్ కొత్వాల్ కో డాంటే అన్నట్టు మళ్ళా మా మీద మొగన్ని కొట్టి మొగసాలకెక్కిందని సామెత ఉంటుంది. గట్లుంది మీ వ్యవహారం. వదిలిపెట్టం, ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తాం. దయచేసి పోలీసులకి, అధికార గణానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మూడు రంగుల జెండా కండువాలు వేసుకోండి, అంగీలు వేసుకోండి, కాంగ్రెస్ నాయకులుగా దిగండి.
మీరు యూనిఫామ్లో ఉండి తప్పులు చేయొద్దు, మేము వదిలిపెట్టాం అని తెలుపుతూ తాండూరు ప్రజలందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. మా గెలిపించిన 12 మంది మా అభ్యర్థుల తరపున మీకు హామీ ఇస్తున్నాం. ఖచ్చితంగా ఏ ఆశలతో మమ్మల్ని గెలిపించారో వాటిని నెరవేరుస్తాం. అట్లాగే మిగతా ఓడిపోయిన చోట్ల కూడా మేము కాంగ్రెస్ పార్టీని నిలదీస్తామని విజ్ఞప్తి చేస్తూ మీకు అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలతో ముగిస్తాను. జై తెలంగాణ, జై కేసీఆర్. నమస్కారం. ముఖ్యంగా ఈ మాధ్యమం ద్వారా, ఈ వీడియో ద్వారా తాండూరు ప్రజలకి నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నా. బీఆర్ఎస్ పార్టీ పైలట్ రోహిత్ రెడ్డి గారి నేతృత్వంలో పార్టీ నాయకులందరి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ మంచి విజయం సాధించింది. 12 వార్డులు గెలిచినాం. ఇంతకుముందు రాజన్న చెప్పినట్టుగా 5-6 వార్డులు కేవలం 30-35 ఓట్లతో మేము ఓటమి చెందినాం. అయినప్పటికీ కూడా ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా ఈరోజు రాష్ట్రంలో ఎట్లయితే ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా వ్యవహరిస్తున్నామో, తాండూరు మున్సిపాలిటీలో కూడా రాబోయే రోజుల్లో ప్రజా సమస్యల మీద గట్టిగా కొట్లాడతాం. ప్రజలు మా మీద పెట్టిన నమ్మకానికి, భరోసాకి 100% న్యాయం చేస్తాం అని తెలియజేస్తున్నాం. ఇంకా రెండో విషయం, ఈరోజు కాంగ్రెస్ నాయకులు ఎగిరెగిరి పడుతూ ఉన్నారు, రాష్ట్రంలో కానీ ఇక్కడ తాండూరులో కానీ. ఆ కాంగ్రెస్ నాయకుల్లో కూడా ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులు, ఈ బీటీ కాంగ్రెస్ నాయకులు, వాళ్ళ మధ్య పోరు నడుస్తూ ఉన్నది. ఒకరినొకరు ఇంప్రెస్ చేసుకోనికే ఫ్రస్ట్రేషన్లో బూతులు మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళ బూతులు మాట్లాడడానికి వాళ్ళ బూతుపిత రేవంత్ రెడ్డి గారి ఆశీర్వచనాలు, రేవంత్ రెడ్డి గారి స్ఫూర్తి వాళ్ళకి పుష్కలంగా ఉన్నాయి. ఆయన చెప్పిండు ముఖ్యమంత్రి అనే మాటకు సోయి కూడా మర్చిపోయి సిగ్గు లేకుండా బట్టలు ఊడదీసి కొడితే ఇందిరమ్మ రాజ్యం గొప్పతనం తెలుస్తుందని అట్లాగే జరిగింది ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా. మీరు చూడండి, వికారాబాద్ జిల్లాలోనే, మన జిల్లాలోనే చూడండి మీరు. అటు వికారాబాద్లో స్పీకరు తను ఒక రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న విషయం కూడా మర్చిపోయి గడ్డం ప్రసాద్ గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న వాళ్ళని నామినేషన్ టైంలోనే వాళ్ళని ఎత్తుకుపోయి విత్డ్రాయించడం దగ్గర నుంచి గెలిచిన వాళ్ళని కూడా ఎత్తుకపోయి పోలీసుల సహాయంతో పోలీసు వ్యానులలో కూర్చోబెట్టి బీఆర్ఎస్ అభ్యర్థులను ఎత్తుకొని పోయిండు గడ్డం ప్రసాద్. అయినా కూడా ఈరోజు కాంగ్రెస్కి బీఆర్ఎస్కి చాలా క్లోజ్ ఫైట్ వచ్చింది. పరిగిలో కూడా రామ్మోహన్ రెడ్డి గారు నిన్న అది అక్కడ హంగ్ వచ్చింది. బీఆర్ఎస్ గెలిచిన అభ్యర్థిని కిడ్నాప్ చేపించిండు రామ్మోహన్ రెడ్డి. ప్రతి చోట ఇదే జరుగుతూ ఉన్నది. మనం చూసినాం ఇక్కడ తాండూరులో కూడా ఎన్నికలకు ముందే మా అభ్యర్థిని ఎత్తుకపోయి రాత్రంతా చిత్రహింసలు పెట్టి, భయపెట్టి, పైసలు ఇచ్చి, ప్రలోభ పెట్టి అన్నీ చేస్తే కూడా మా అభ్యర్థి మా దగ్గరికి వచ్చి పోటీ చేసింది.
మీరు ఒక ఫ్రస్ట్రేషన్లో ఈరోజు మొత్తం రాష్ట్ర ప్రజలంతా మిమ్మల్ని తిరస్కరిస్తున్నారన్న అసహనంలో చాలా మాటలు మాట్లాడుతున్నారు. ఇంతకుముందు రాజన్న చెప్పినట్టుగా, నరసింహన్న చెప్పినట్టుగా, మొత్తం ఓవరాల్గా తెలంగాణలో చూసుకున్నా, తాండూరులో చూసుకున్నా మీకు మాకు కేవలం 1% ఓట్ డిఫరెన్స్ ఉంది. దానికే మీరు ఎగిరెగిరి పడుతున్నారు. ఇక మీ చరిత్ర చెప్తా, గత చరిత్ర చెప్తా. మీది అప్పుడు 2020లో.